విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అది ఆ విధంగా పోరాటాలతో ఏర్పాటైంది. అలాంటి ఉక్కు మీద నీలి నీడలు కమ్ముకుని సరిగ్గా 4 ఏళ్లు కావస్తుంది. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించాలని కేంద్రం దాదాపుగా డిసైడ్ అయ్యింది అన్నది ప్రచారంలో ఉన్న మాట. ఇది 2021 జనవరి చివరిలో జరిగిన నిర్ణయం. నాటి నుంచి ఉక్కు కార్మికులు అలుపెరగకుండా పోరాటం చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు ఉక్కులో వివిధ భాగాల్లో ఉద్యోగులు పదవీ విరమణ చేసినా కొత్త వారిని తీసుకోకపోవడం, కార్మికుల సంఖ్యను కుదర్చడం, కొన్ని కీలక భావాలను మూసివేయడం వంటివి ఉక్కు ఇక దక్కదు అన్న భావనను కలిగించాయి. నిజానికి విశాఖ ఉక్కు ఏనాడో ప్రైవేట్ అయ్యేది. కానీ కార్మికుల ఉద్యమమే కేంద్రం దూకుడికి బ్రేకులు వేస్తూ వచ్చింది. ఇక మూడోసారి కూడా పూర్తి మెజారిటీతో బీజేపీ అధికారంలోకి వస్తే ఉక్కు కథ కంచికి చేరేది అని కూడా అంటారు. కానీ ఏపీలోని tdp, janasena ఎంపీల మద్దతుతో బీజేపీ అక్కడ అధికారం అందుకుంది. దాంతో ఇప్పుడు విశాఖ ఉక్కు సెంటిమెంట్ని గౌరవించడం కేంద్రం బాధ్యతగా మారింది. దాంతో కేంద్రం విశాఖ ఉక్కుని ప్రైవేటీపరం కాకుండా ఇతర మార్గాలను ఆలోచిస్తుంది అన్నది తాజా కబురు. దీంతో ఉక్కు కార్మిక సంఘాల్లో కొంత ఆశ కనిపిస్తోంది. నిజానికి నష్టాలతో పూర్తిగా ఉన్న విశాఖ ఉక్కుని గట్టెక్కించడం ఎలా అన్నదే కేంద్రం ఆలోచిస్తోంది అని అంటున్నారు. దాంతో కార్మిక వర్గాలు కోరుతున్నట్లుగా విశాఖ ఉక్కు పరిశ్రమని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేసే ప్రాతిపదికన పట్ల కూడా సీరియస్గా ఆలోచిస్తోంది అని అంటున్నారు. అలాగే ఉక్కు పరిశ్రమకు చెందిన 1500 ఎకరాల నుంచి 2000 ఎకరాల వరకు భూమిని ఎన్ఎండిసికి విక్రయించడం, తద్వారా ఆదాయం పెంచి ఉక్కుని సాఫీగా నడిపించే మరో ప్రాతిపదికన కూడా ఉందట. ఇక ఏకంగా బ్యాంకు రుణాలను తీసుకుని ఉక్కును గట్టెక్కించడం ఇంకో ప్రాతిపదికన. ఇలా అనేక ప్రత్యామ్నాయాలు కూడా కేంద్రం పరిసరాల్లో ఉన్నాయని చెబుతున్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో విశాఖ ఉక్కు ఎప్పటికీ నష్టపోకుండా చూడడానికే అని అంటున్నారు. అలా విశాఖ ఉక్కు పరిశ్రమకు శాశ్వత పరిష్కారం చూసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం కేంద్రం ఉక్కు మంత్రిత్వ శాఖ ఉందని కూడా చెబుతున్నారు. దాంతో మొదటి ప్రాతిపదికన ఉక్కు పరిశ్రమను సెయిల్కు అప్పగించాలన్న ఆలోచన ఉందని కూడా చెబుతున్నారు. ఇక విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేస్తే సొంత గనుల సమస్య కూడా తీరుతుంది. నష్టాలు వచ్చాయి అంటే సొంత గనులు లేకపోవడం వల్ల అని కూడా చెప్పాల్సి ఉంది. దాంతో సెయిల్లో విలీనానికి కార్మిక లోకం మద్దతిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే తొందరలో విశాఖ ఉక్కు మీద శుభవార్తనే కేంద్రం చెప్పబోతుంది అని అంటున్నారు.